రాజమండ్రి వి స్టార్ హాస్పిటల్లో జనరల్ సర్జన్గా ఉన్న అవినాష్ గారు ఉన్నారు.
మెడిసిన్.
డాక్టర్ గారు, ఈ క్యాంపులు అన్నవి చాలా ఇంపార్టెంట్, చాలా పెద్ద రోల్ ప్లే చేస్తున్నాయి ఈ రోజుల్లో.
నమస్తే అండి. అవును, అవునండి.
ఎట్లాంటి జాగ్రత్తలు పబ్లిక్ తీసుకోవాల్సింది? మెయిన్ ఆరోగ్యం విషయంలో జబ్బు వస్తే కానీ హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి, ముందే ఏ విధంగా రికగ్నైజ్ చేయాలి?
నమస్తే అండి. ముందుగా ఈవేళ మన ఈ హెల్త్ క్యాంప్ పంతం కొండలరావు గారి ఆధ్వర్యంలో పంతం సత్యనారాయణ గారి చారిటబుల్ ట్రస్ట్ మరియు యశోద హాస్పిటల్స్ ఇద్దరు జాయింట్గా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా వి స్టార్ హాస్పిటల్ తరఫున నేను మెడిసిన్ ఫ్యాకల్టీ కింద ఇక్కడికి వచ్చాను. సో హెల్త్ క్యాంప్స్కి వచ్చేసరికి ఏంటంటే మన దేశంలో చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ వేరే వేరే కారణాల వల్ల అందరికీ మెడికల్ కేర్ అనేది అందుబాటులో ఉండదు. సో ఈ హెల్త్ క్యాంప్స్ అనేవి ఏంటంటే అలా those are in need, ఎవరికైతే అందుబాటులో లేదో లేదా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి మనం ఇవన్నీ హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం ద్వారా కొంచెం అదంతా అందుబాటులో తీసుకెళ్ళడానికి వీలు ఉంటుంది. సో ముఖ్యంగా మనం ఈ హెల్త్ క్యాంప్స్లో చూసేది ఏంటంటే జనరల్ కంప్లైంట్స్ చాలామంది తెలియకుండా అశ్రద్ధ చేస్తుంటారు. షుగరు, బీపీలు ముఖ్యంగా చాలామందికి హెల్త్ క్యాంప్స్లోనే మనకు డయాగ్నోజ్ అవుతుంటాయి. ఇవి మనకి ఎప్పటికప్పుడు చూసుకోవడం వల్ల ఏంటంటే ఈ షుగరు, బీపీ మన దేశం ఆల్రెడీ డయాబెటీస్ క్యాపిటల్ అని అంటున్నారు. సో ఎంతమందికి అయితే ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుందో దేశం కూడా అభివృద్ధికి బాగా హెల్ప్ అవుతుందండి. అండ్
సో ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు జాగ్రత్త పడాల్సి ఉంటుంది, ఎలాంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తాయి, ముందుగా ఎలా గుర్తించాలి దాన్ని?
ముఖ్యంగా ఇప్పుడు మనం వింటర్ సీజన్లోకి వెళ్తున్నాం కాబట్టి కామన్గా వచ్చే కంప్లైంట్స్ ఏంటంటే వైరల్ జ్వరాలు అవి వస్తుంటాయండి. ముఖ్యంగా తుమ్ములు, జలుబు, తర్వాత దగ్గు, ఇవన్నీ కామన్గా వచ్చే సిమ్టమ్స్ అన్నమాట. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే పబ్లిక్ ప్లేసెస్లోకి వెళ్ళినప్పుడు కోవిడ్ టైంలో ఎలాగైతే అందరూ జాగ్రత్తలు తీసుకున్నారో అలాగే మాస్క్ ధరించడం కానీ, ఇంటికి రాగానే చేతులు అవి సోప్తో వాష్ చేసుకోవడం, ఇవన్నీ మినిమల్ పాటించగలిగితే కనుక వీలైనంత వరకు కూడా ఈ అంటువ్యాధులు అవి మనం అవాయిడ్ చేయొచ్చు.
హెల్తీగా ఉండాలి మనిషి అంటే, హెల్తీగా ఉండాలి అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
ముఖ్యంగా మన ఇండియన్ డైట్ అనేది వెరీ హెల్తీ డైట్. మన నార్మల్ మన ఆంధ్రప్రదేశ్ కానీ మన సౌత్ ఇండియన్ డైట్ అంతా కూడా ఎవ్రీథింగ్ హెల్తీగానే ఉంటుంది. ముఖ్యంగా మనం అవాయిడ్ చేయాల్సినవి ఏంటంటే డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, ఈ యాడిటివ్స్ ఉన్నవి కానీ ఇలాంటివన్నీ వీలైనంత వరకు తగ్గించుకోవాలి. అలాగే మన డైట్లో ఇప్పుడు అందరం వైట్ రైస్ తింటున్నాం. వైట్ రైస్ బదులుగా మన ఇంతకుముందు పూర్వీకులు అందరూ తిన్నట్టుగా ఈ జొన్నలు కానీ, సామలు, కొర్రలు ఇలాంటివి కానీ, కొంతమంది కీన్వాని ఇప్పుడు అది కూడా తింటున్నారు. ఈ రైస్కి బదులుగా ఈ మనం సబ్స్టిట్యూట్ చేసుకోగలిగితే కనుక మనం తీసుకునే కార్బోహైడ్రేట్స్ తగ్గించుకుంటే సరిపోతుంది.
సో ఇంకా మీరు సజెషన్స్ ఏమి ఇవ్వగలరు అంటే జనానికి సంబంధించి, హెల్త్కి సంబంధించి?
హెల్త్కి సంబంధించి అంటే ఎవ్రీబడి మనకు అందరం పాటించాల్సింది ఏంటంటే సెల్ ఫోన్ యూసేజ్ ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మెంటల్ స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో సెల్ ఫోన్ యూసేజ్ వీలైనంత వరకు తగ్గించడం, always early to bed and early to rise, వీలైనంత వరకు ఫిజికల్ యాక్టివిటీని ఇంప్రూవ్ చేసుకోగలిగితే కనుక, లైక్ ఎనీ వన్ షుగర్ BP ఉన్న వాళ్ళలో రోజుకు ఒక 40 నిమిషాలు వ్యాయామం లైక్ వాకింగ్ కానీ అలాంటివి చేయగలిగితే కనుక అందరూ కూడా మంచి హెల్త్తో ఉండగలుగుతారు.
Thank you very much Avinash గారు.
Thanks అండి.
ఇది doctor Avinash గారు అనేక విలువైన సూచనలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా హెల్త్ హ్యాబిట్స్ చాలా ఇంపార్టెంట్. ఎప్పుడో కరోనా వెళ్ళిపోయిందని కాకుండా మళ్ళీ చేతులు శుభ్రం చేసుకోండి, తుమ్ములు కానీ దగ్గు కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మాస్క్ వాడడం కానీ, వేరే ప్లేస్లోకి వెళ్ళి వేరే వాళ్ళకి ఆ వైరస్ రాకుండా చూసుకోవడం, ఈ సీజన్లో వచ్చే గమనించడం, బీపీ షుగర్ అన్నవి ఎప్పుడు కూడా టెస్ట్ చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని సక్రమంగా చేసుకోవాలంటున్నారు. వి స్టార్ హాస్పిటల్లో పనిచేస్తున్న అవినాష్ గారి సూచనలు పాటించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటూ East news రాబోతుంది.
నమస్తే.